నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 95. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchi maata. నిన్నటి కంటే నేడు నీ వివేకం పెరగకపోతే నీ జీవితంలో ఒకరోజు వ్యర్థమైపోతుందని తెలుసుకో. నీ వివేకమ్ము తలచగా నిన్న కంటే పెరగకున్నచో కొంతైన పెరగకున్న నీదు జీవితమందున నిశ్చయముగా వ్యర్థమైపోవు ఒక దినంబని ఎరుంగు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.